అందరికీ నమస్కారము. proddatur స్పెషల్‌కి స్వాగతం, సుస్వాగతం. కొత్త స్టాక్‌తో మీ ముందుకొచ్చాను. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ sarees. ఇవి వచ్చేసి పెద్ద బార్డర్ ఉంటది. హ్యాండ్లూమ్ టైప్ అన్నమాట. ప్రతి శారీకి బ్యాగ్ ఇస్తారు. ఇవి నాలుగు కలర్లు ఉన్నాయి మొత్తము. క్లాత్ అయితే మెత్తగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ టైపు. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా వస్తాయి కాస్ట్. ముందు sarees వచ్చేసి థౌజండ్ వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం స్టిఫ్గా ఉంటుంది, అలానే కంఫర్ట్గా లేకుండా ఏముండదు. ఇందులో ఎయిట్ కలర్స్ ఉంటాయి. ఎయిట్ కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇక్కడ బార్డర్ వచ్చింది కదా శారీస్కి, ఇవన్నీ మెత్తని sarees. కాస్ట్ వచ్చేసి eight hundred rupees, nine hundred అలా ఉన్నాయి. ఇవి ఎనిమిది కలర్లు ఉన్నాయి. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా డిజైన్ అనేది ఉంటుంది. ఈ ఎనిమిది కలర్లు బాగున్నాయి. క్లాత్ కూడా మెత్తగా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి కింద మొత్తం ఇప్పుడు లైన్స్ వస్తున్నాయి కదా జెరీస్తో, సో ఇప్పుడు ట్రెండీగా ఉంది. ఇవి ఆరు కలర్లు మొత్తం. ఇక్కడ మీకు మూడు చూపిస్తున్నాను. అన్ని లైట్ కలర్, డిజిటల్ ప్రింట్ అంటారు. ఇవి కూడా క్లాత్ అయితే మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఉంది. ఫోటోలో చూపిస్తున్న విధంగా డిజైన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ముందు మూడు కలర్లు, ఇప్పుడు మూడు కలర్లు, మొత్తం ఆరు కలర్లు. ఆరు ఆరు కలర్లనే చెప్పుకోవాలి. ఆరు కూడా ఫ్యాన్సీ కలర్స్ అన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి నాలుగు కలర్లు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ పెద్ద బార్డరే నడుస్తున్నాయి కదా. ఇవి మెత్తని క్లాతే, కొంచెం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా ఫోటోలో చూపిస్తున్న విధంగా డిజైన్ అయితే ఉంటుంది. క్లాత్ అయితే మెత్తగా ఉందండి, కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో నాలుగు కలర్స్ ఇవి. ఇవి సిల్వర్ బార్డర్ వచ్చింది. కొంచెం అవి రసగుల్లా టైప్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. అంటే మెత్తగా ఉంది, షైనింగ్గా ఉంది క్లాత్. ఇందులో నాలుగు కలర్స్. మీకు బ్లాక్ శారీ చూపిస్తున్నాను ఫోటోలో. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తగా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ అన్ని బ్లాక్లోనే అండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఎనిమిది కలర్లు, ఎనిమిది చీరలు బ్లాక్ కలర్సే. అందులో ఫ్లవర్స్ వచ్చేసి కలర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. క్లాత్ అయితే మెత్తగా చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాందిని డిజైన్. ఇవి నాలుగు కలర్లు, నాలుగు మెరూను, గ్రీను, రెడ్, అలాగే రాయల్ బ్లూ కలర్. ఇవి కూడా మెత్తగా కంఫర్ట్గా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ టైప్ అండి, కలంకారీ డిజైన్. ఇందులో నాలుగు కలర్లు. ఇక్కడ మనకు లైన్స్ అయితే కనిపించలేదు, లైట్గా వర్క్ వచ్చింది లైన్స్లో. కలర్లు నాలుగు కలర్లు బాగున్నాయి. క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంది. ఫ్యాన్సీ టచ్ అయిందనమాట కొంచెము. ఇవి వైట్ sarees అన్నీ కూడా బాగున్నాయండి. యాష్, ఎల్లో అలాగే పింక్, బ్లూ ఉన్నాయి. క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉందంటే దూది ఉంటుంది కదా, అంత మెత్తగా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇలా మధ్యలో డిజైన్ వస్తుంది. కింద అయితే బార్డర్ అంతా వైట్ ఉంటుంది. ఫోటోలో చూపిస్తున్న విధంగా మనకు శారీ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి క్లాత్. ఇంకా కొన్ని మాత్రమే చూపించాను. అన్ని చూడాలంటే షాప్కి ఖచ్చితంగా రావాల్సిందే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.